హాయ్ అండి అందరికీ, this is Raj. ఎలా ఉన్నారు అందరూ? ఓ బాగున్నారు, బాగుండాలి అని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ ఈరోజు భోగి, సో రేపు సంక్రాంతి, రైట్? సో అందరూ హ్యాపీగా ఫ్యామిలీతో, మీ ఫ్యామిలీతో, ఇంకా మీ పిల్లలు, మీ పేరెంట్స్తో, ఇంకా మీ ఫ్రెండ్స్తో, అందరితో హ్యాపీగా ఉండాలి, చాలా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బేసిక్గా మనం భోగి అంటే ఓ తెగ ఏదో పొద్దున్న పొద్దున్న లేచి, వేకుజామున లేచి మంట పెట్టేసి దగ్గరికి పోయి కూర్చోవడం, సో ఇదే భోగి అనుకుంటాం. యాక్చువల్లీ చాలామందికి తెలియదు, మేబీ చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుసు యాక్చువల్గా. సో యాక్చువల్గా భోగి అనేది నా లైఫ్లో అయితే నేనేమనుకుంటున్నా అయితే ఫ్రమ్ లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా నేను సంక్రాంతికి ఇంటికి వెళ్ళలేకపోతున్నాను. Because last 2 years was అది వేరు. ప్లస్ ఈ ఇయర్ ఏంటంటే కొంచెం పని పడి కొంచెం బిజీ అయిపోయి నేను వెళ్ళలేకపోయాను కొన్ని కారణాల వల్ల. సో నిజంగా మిస్ అవుతున్నా నా పేరెంట్స్ని అండ్ నా ఫ్యామిలీని. సో మోస్ట్లీ మన తెలుగుడికి చాలా ప్రత్యేకం అసలు సంక్రాంతి అంటే. మెయిన్ ఆంధ్ర పీపుల్కి చాలా, ఆంధ్ర తెలంగాణ మన తెలుగు వాళ్ళకి ఎవరికైనా సరే చాలా ప్రత్యేకమైన పండగ, ఫ్యామిలీతో కలిసి జరుపుకునే పండగ ఇది. సో అందరూ వస్తారు, చుట్టాలు వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు, ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడ ఉండే వాళ్ళంతా గ్యాదర్ అవుతారు. బట్ I'm నిజంగా వెరీ సాడ్, నేను ఇంటికి వెళ్ళలేకపోయాను. సో దేవుడి దయ ఉంటే నెక్స్ట్ ఇయర్ షూర్గా వెళ్తాను. అండ్ సో భోగి అంటే యాక్చువల్లీ అందరూ అనుకుంటారు ఇంట్లో ఉన్న పాత వస్తువులు, ఏవైనా పాతవి, పాత బట్టలు, పాత వస్తువులు, పాత సామాన్లు ఏవైనా ఉన్నా సరే వాటన్నిటిని కూడా ఆ రోజు ఒక మంటలా పెట్టి, సో ఇంట్లో ఏం పాత ఉండకూడదు, ఇంకా ఈ ఇయర్ ఇక్కడికి అయిపోయింది, సో ఇక్కడి నుంచి కొత్తగా కొనుక్కోవాలని చెప్పేసి అందరూ సంక్రాంతికి బట్టలు కొనుక్కుంటారు, మంచి మంచి వస్తువులు కొనుక్కుంటారు, కొత్త వస్తువులన్నీ కొనుక్కుంటారు. సో అది యాక్చువల్గా కాదు. భోగి అంటే మన మైండ్, ఇంకొకటి ఏంటంటే మన ఆలోచనలు, మన పాత ఆలోచనలు, చెత్త ఆలోచనలు, కొంతమంది వ్యక్తులు, కొన్ని కొన్ని రిలేషన్స్, కొన్ని చెత్త ఆలోచనలు, తర్వాత కొంతమంది వ్యక్తులు మన జీవితంలో కలిసేటప్పుడు అందరినీ కూడా వదిలేయాలి. ఇక్కడ నుంచి కొత్త జీవితాన్ని మనం స్టార్ట్ చేయాలి, కొత్త ఆలోచనలతో, కొత్త సక్సెస్తో, కొత్త టార్గెట్స్తో సో స్టార్ట్ చేయాలి. ఇక్కడికి ఆ మంటల్లో ఆ వస్తువులే కాదు, మన పాత ఆలోచనలు, పాత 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 పాతవి ఏమున్నా సరే అన్నీ వదిలేయాలి. ఇంకా కొత్త మార్గం, ఎంత కష్టం అని అనిపించినా సరే కొత్త మార్గంలో వెళ్ళాలి. మన సక్సెస్ని మనం వెతుక్కుంటూ వెళ్ళాలి.
సో భోగికి అర్థం అది. ఏమన్నా పొద్దున్న లేచి ఊర్లో ఎలా ఉంటుందంటే, నాకు తెలిసి మా ఊర్లో పొద్దున్న లేవాలి హ్యాపీగా, ఎర్లీ మార్నింగ్ 5కో 4 అట్లా లేపేస్తారు మమ్మీ డాడీ. లేపేసి ఇంకా భోగి మన దగ్గర కూర్చోాలంటారు. అందులోనే వాటర్ పెట్టుకొని కాగబెట్టుకొని తీసుకొచ్చి స్నానం చేస్తే చాలా మంచిది అంటారు. అప్పుడు అలా జరిగేది పొద్దున్న లేచి, అదొక పండగ. సో బట్ అది అంతా నేను చాలా మిస్ అవుతున్నా. మేబీ మీరంతా మేబీ మోస్ట్లీ ఎవరు సంక్రాంతికి మిస్ అవ్వరు, మిస్ కాకూడదు యాక్చువల్లీ. ఇది కదా మన కొత్త పండగ అంటే. సో ప్రతి ఒక్కరు ఇంటి వాళ్ళతో పేరెంట్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేయాలని కూడా నేను అనుకుంటున్నా. కొన్ని కొన్ని ఏంటంటే జీవితంలో వదులుకోవడం కష్టంగా ఉంటాయి, బట్ వదులుకోవాల్సి వస్తుంది సక్సెస్ కోసం. ఆర్ ఎంత కష్టమైనా సరే, లక్ష్యం అనేది ఎంత దూరం ఉన్నా సరే మనం వెళ్ళాలి. మనం మనం మన లక్ష్యాన్ని చేరుకోవాలని అంటే కొన్ని కొన్ని వదిలేయాలి మన లైఫ్లో. ఇంకొకటి ఏంటంటే మన జీవితంలో చెత్త ఆలోచనలు, పాత ఆలోచనలు ఏమన్నా సరే వదులుకోండి. ఈ సంవత్సరం నుంచి నేను చేయగలను కొత్త టార్గెట్ పెట్టుకోండి హ్యాపీగా, డెఫినెట్గా సక్సెస్ అవుతారు, ఇది మాత్రం నిజం. ఇయర్ నుంచి అయినా సరే ఒక మంచి టార్గెట్స్ పెట్టుకోండి. ఇప్పటిదాకా అయిపోయింది ఏదో అయిపోయింది, బట్ ఇక్కడ నుంచి మీ లక్ష్యం వైపు వెళ్ళండి, మీ సక్సెస్ వైపు వెళ్ళండి, డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. అండ్ భోగి మీ ఊర్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా ఎలా ఉంటుంది, మీది ఏ ఊరు, ఏంటి, ఎట్లా చేసుకుంటారు, ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే రియల్లీ మిస్సింగ్ my parents, ఇంకా నా సిస్టర్ అందరినీ, మా చుట్టాలందరినీ మిస్ అవుతున్నా, ఫ్రెండ్స్ని మోస్ట్లీ ఫ్రెండ్స్ని మిస్ అవుతున్నా. మేమైతే ఫుల్ పార్టీ, ఇంకా భోగి 2 రోజుల ముందు నేను వెళ్ళిపోతా, వెళ్ళిపోయినాక ఫుల్ పార్టీ, ఇంకా అటు ఇటు తిరిగి అందరం గ్యాదర్ అయ్యి ఒక 10-15 పీపుల్ ఉంటాం మేము. సో అందరం గ్యాదర్ అయ్యి అటు ఇటు పార్టీస్ చేసుకొని చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తాను నేనైతే time, Sankranti time. But from last 2-3 years నుంచి కొంచెం మిస్ అవుతున్నా. సంక్రాంతికే ఏదో ఒక పని పడి ఉండిపోతున్నాను, సో అట్లా అయిపోతుంది. అమ్మ నన్ను చాలాసార్లు కాల్ చేశారు, బట్ నేను వెళ్ళలేకపోయాను, రియల్లీ సాడ్. వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు, ఈసారి ఎలా అయినా వస్తాను అని అనుకున్నారు, బట్ ఇంకా కొన్ని కారణాల వల్ల కుదరలేదు. సో అది నేను చెప్పాను అమ్మ నాన్నకి, సో ఇలా ఎలా ఉంది, నేను రాలేకపోతున్నాను అని చెప్పేసి. సో వాళ్ళు అర్థం చేసుకుంటారు, అంటారు ఎప్పుడు ఎంత ఏదో ఒకటి చెప్తారు రమ్మంటే ఇంటికి అది అని, బట్ తప్పదు. కొన్ని సక్సెస్ కోసం మనం ఎంత కష్టపడినా ప్రాబ్లం లేదు, అది మన పేరెంట్స్ కోసం మన కోసమే కదా మనం చేసేది. సో ఏముందండి, అనకూడదు కానీ డబ్బులుంటే ప్రతిరోజు సంక్రాంతి, డబ్బులుంటే ప్రతిరోజు హ్యాపీనెస్. సో నచ్చిన వాళ్ళు చుట్టూ ఉంటే ప్రతిరోజు సంక్రాంతి, ప్రతిరోజు పండగ మనకి. సో నేనైతే అలా ఆలోచన అనేది వచ్చింది నాకు, రియలైజేషన్ అంటారు దీన్ని. నేను రియలైజేషన్ నాకు వచ్చింది.
సో చాలా మందికి వస్తుంది రియలైజేషన్. మనం ఎక్కడో ఎక్కడో ఉండి ఎక్కడో పుట్టి మన లైఫ్ని, మన టార్గెట్స్ని, తర్వాత మనం మన సక్సెస్ కోసం మనం ఎక్కడికెక్కడికి వెళ్ళి పని చేయాలి, వర్క్ చేయాలి. సో ఇవన్నీ ఉంటాయి. ఈ ప్రపంచంలో ఎవరు కూడా కష్టపడకుండా ఉండరు. ఒక సక్సెస్ పీపుల్, ఒక సక్సెస్ అయిన వ్యక్తి ఖచ్చితంగా ఎక్కడికో వెళ్ళి కష్టపడి సక్సెస్ని తెచ్చుకొని చాలా చాలా సుఖాలను వదులుకొని కష్టపడుకుంటూ ఉంటాడు. సో అప్పుడే సక్సెస్ వస్తుంది. ఈజీగా ఎవరికి రాదు సక్సెస్ అనేది. ఆ సక్సెస్ వెనక చాలా కష్టం ఉంటుంది. కానీ ఆడి కష్టం ఎంత, ఎట్లా వెళ్ళిండు, ఏంది, ఎన్ని కష్టాలు పడ్డాడు అనేది గుర్తించదు. అది రియల్లీ సాడ్. ఆలోచన అంతే, మనిషి ఆలోచన అంతే. సో నేను నా ఫ్యామిలీ, నా ఇటు ఫ్యామిలీకి నేనేం చెప్తానని అంటే, అందరూ సంక్రాంతికి వెళ్ళండి, హ్యాపీగా వెళ్ళండి, సేఫ్గా జర్నీ చేయండి. నేను హైదరాబాద్ అయితే సగం సగం ఖాళీ, అది అందరికీ తెలిసిందే. సంక్రాంతి వస్తే చాలు సగం ఖాళీ అయిపోతుంది, 50%. అసలు రోడ్స్ అన్నీ ఖాళీ ఉంటే సిగ్నల్ కూడా ఎక్కువసేపు బైక్ ఆపాల్సిన అవసరం లేకుండా సిగ్నల్స్ ఇంకా వెళ్తూనే ఉన్నాయి, అంత ట్రాఫిక్ ఏం లేదు, అది తెలిసిందే. సో అందరూ సేఫ్గా వెళ్ళండి. ఇప్పుడు నైట్ నేను అటు నుంచి వచ్చేటప్పుడు చాలా బస్సులు ఎక్కువ ట్రావెలింగ్ బస్సులు అవి వస్తున్నాయి. Because అంతా మన వాళ్ళంతా వెళ్ళిపోతారు కదా, ఇటు అటు ట్రావెల్ చేస్తారు. సో సేఫ్గా డ్రైవ్ చేయండి, హ్యాపీగా ఫ్యామిలీతో హ్యాపీగా స్పెండ్ చేయండి, హ్యాపీగా ఉండండి. అలానే సేఫ్గా మళ్ళీ జాబ్స్కి మళ్ళీ మళ్ళీ అన్నిటికి వచ్చేసేయండి ఇంకా. సో మీ ఆఫీస్కి మళ్ళీ రిటర్న్ అయిపోండి, అదే సేఫ్గా. సో I know అందరూ మిస్ అవుతారు పేరెంట్స్ని, బట్ తప్పదు సక్సెస్. సో నేను చెప్పేది ఏంటంటే, భోగి అని అంటే మన ఇంట్లో పాత వస్తువులు, పాత సామాన్లు కాలబెట్టడమే కాదు, మన పాత ఆలోచనలు, చెత్త ఆలోచనలు, పాతవి ఏవైనా ఉన్నా అన్నీ తగలబెట్టేయాలి. కొత్త లైఫ్ని మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఆ లైఫ్ అనేది సక్సెస్ వైపు నడవాలి, కొత్త ఆలోచన రావాలి. అది ఎంత కష్టమైనా పర్వాలేదు, కొత్త ఆలోచనతో ముందుకెళ్ళండి, అదే నేను చెప్పేది. So thank you so much, love you all once again. Happy Bhogi and happy Sankranti to అందరికీ. Thank you so much, love you all. జై హింద్.